Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies, good morning. మనం ఈ ACCOUNT TRANSFER OPTION అనేది ఈరోజు ఇచ్చేసాను. దీని CONDITIONS ఒకసారి వినండి. ఈ రోజు నుంచి మొదలుకొని ఈ నెల 14వ తారీఖు లోపు ఎవరైతే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారో, నాకు అకౌంట్ అవసరం లేదు, నా క్యాష్ నాకు ఇచ్చేయండి అని దాని అర్థం. అలా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరూ మీ అకౌంట్లోకి వెళ్తే ఈ ACCOUNT TRANSFER OPTION అనేది ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మీరు దాన్ని ఆపరేట్ చేస్తే మీకు OTP వస్తుంది. OTP రాలేని వాళ్ళు ఎవరో చెప్తాను, OTP ఎవరికి రాదు అని. ఆల్రెడీ క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించేసుకొని ఉంటే వాళ్ళకి OTP రాదు, అంటే వాళ్ళది ట్రాన్స్ఫర్ అవ్వదు. అలాగే మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుంటే అవ్వదు, అంటే మీరు ఆ కాయిన్స్ తీసుకోవడానికి మీరు ఆల్రెడీ మాట్లాడుకోవడం కానీ, లేదా కాయిన్స్ మీరు తీసుకోవడానికి డబ్బులు ఇచ్చేయడం కానీ చేసి ఉంటారు. అందుకని అది రాదు. అది డీ కాయిన్ వగేరా అన్నీ మీకు ఆల్రెడీ అవైలబుల్ కాబట్టి అది రాదు. ఇక తర్వాత మీరు KYC చేయకపోతే రాదు. ఈ మూడు సెక్షన్స్ కాకుండా మిగతావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. KYC చేయకపోతే ఎందుకు రాదు అంటే దానికి అది ఎవరో తెలియలేనప్పుడు దాన్ని క్లోజ్ చేయడం, మనం ఇంకొకరికి పంపించడం వీలు పడదు. KYC చేయలేని వాళ్ళకి మెర్జ్ చేసుకోవచ్చు, మనం ఇంతకుముందు ఇచ్చాం. సో మెర్జ్ ఆప్షన్ అనేది మళ్ళీ నేను ఎల్లుండి మాట్లాడతాను కాబట్టి ఎల్లుండి మాట్లాడదాం దాన్ని. అయితే ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మీరు ఈ రోజు నుంచి 14 తారీఖులో పెట్టుకోవచ్చు. ఇది వేరే ఒకరికి ఎలా వెళ్తుంది, వాళ్ళకి ఏ బెనిఫిట్స్ అనేవి నేను మళ్ళీ ఆ సెక్షన్ వేరు కాబట్టి అది క్యూ లైఫ్కి సంబంధించింది కాబట్టి నేను అక్కడ మాట్లాడతాను. కాబట్టి ఎవరైతే వద్దు అనుకున్నారో వాళ్ళు తప్పనిసరిగా పెట్టుకోండి. దయించి ఈ అవకాశాన్ని 14 తారీఖు లోపు వాడుకోండి. ఎందుకంటే ఈ అకౌంట్స్ అన్ని 14వ తారీఖు లోపుని మీరు చేసుకుంటే అంతవరకే టైం ఇవ్వగలను. ఆ తర్వాత మీరు అడగకూడదు, నేను ఇవ్వకూడదు. ఎందుకంటే ఎవరికి కావాలనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, మీరు ఆల్రెడీ ఇబ్బంది పడి ఉంటారు కదా. అందుకని ఈ 10 రోజులు ఈ వాటి నుంచి 14 తారీఖు వరకు మీరు చేసేసుకోండి. తర్వాత ఆల్రెడీ సరెండర్ ఆప్షన్ ఇంత ముందు ఇచ్చిన వాళ్ళు అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు, వాళ్ళకి అకౌంట్ ఓపెన్ కాదు, వాళ్ళకి అకౌంట్ ఓపెన్ కాదు. దయించి ఈ అవకాశాన్ని ఇప్పుడే వాడుకోండి. ఆ తర్వాత ఇమ్మన్నా మనకు అవదు. ఎందుకంటే KIBHO అకౌంట్స్ అన్నీ కూడా అయితే యూటిలిటీకి వెళ్ళిపోవాలి, లేదంటే మీరు సరెండర్ పెట్టాలి, లేదా మూడు ఆప్షన్ మధ్యలోకి వెళ్ళిపోతే అది యూటిలిటీకి వెళ్తుంది. ఈ మూడు ఆప్షన్స్ దీన్ని ఈ నెల దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఈ నెల ఆగస్టులోనే మొత్తం కిబోలో ఉన్నవన్నీ కూడా ఈ నెల క్లోజ్ చేసేస్తున్నాను. కాబట్టి ఈ ఆప్షన్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ చెప్పలేదు, నాకు సీనియర్ చెప్పలేదు, నాకు ఆ విషయం తెలియదండి అని కానీ, మా జూనియర్ ఫోన్ ఎత్తలేదండి కానీ ఇలాంటివి ఏమీ చెప్పొద్దు. ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి ఇస్తున్నాం, తిరిగి ఇచ్చేస్తున్నాం కాబట్టి దాన్ని మళ్ళీ చెప్పొద్దు. ఈ KIBHO తాలూకు డేటా మొత్తం క్లోజ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఎక్స్చేంజ్ డేటా ఒక్కటే మిగిలి ఉంటుంది. Thank you, thank you, thank you. ఈ అవకాశాన్ని వాడుకోండి. మళ్ళీ ఎల్లుండు మెర్జ్ ఆప్షన్ మీకు ఇస్తానని కాబట్టి ఆ మెర్జ్ ఆప్షన్ ఇస్తాను. దాని తర్వాత నేను మాట్లాడాల్సిన ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం. Thank you, thank you. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఈ మధ్యకాలంలో నా దగ్గర 10,000 ఉన్నాయి, 10 ఉన్నాయి, నా దగ్గర చాలా ఉన్నాయి అని మీరు గ్రూపుల్లో అక్కడెక్కడ పెట్టారు కాబట్టి ఆ అవకాశాన్ని వాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.